హాయ్ అండి, అందరికీ నమస్తే. నేనైతే సూపర్గా ఉన్నా, మీరు ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేసేసేయండి. నేను అడగడమే కానీ ఒక్కరు కూడా కామెంట్ చేయట్లేదు. ఇంకా నా విషయానికి వచ్చేస్తే వన్ వీక్ నుంచి హెన్నా పెట్టుకుందాం హెయిర్కి అనుకుంటున్నా, బట్ డైలీ నైట్ అయితే మర్చిపోతూనే ఉన్నా. అందుకోసం మార్నింగే బాబాని స్కూల్కి పంపించిన తర్వాత ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా అది కొద్దిసేపు అయినా వదిలేస్తే బాగుంటుంది కదా, అందులోనూ ఐరన్ కడాయిలో వేసా. వెంటనే పెట్టుకునే దానికంటే ఓవర్ నైట్ వదిలేస్తే ఇంకా బెటర్, బట్ నాకు అలా కుదరలేదు కదా. ఇంకా ఇక్కడ వచ్చేసి చేసుకోవాల్సిన పనులు అయితే చాలానే ఉన్నాయి. ఇదిగో ఈ క్లాత్స్ అన్నీ నేను ఒక one week back two weeks back కట్టుకున్నాను శారీస్. ఇంక ఇవి మిషన్లో వేయలేక ఇలా ఏదానికి అది సపరేట్ నానబెట్టేసి వాష్ చేసుకుంటూ ఉన్నా. ఒక్క విషయం అయితే నిజమే అండి, ఎంత కష్టం ఉంటే అంత ఫలితం ఉంటుంది. ఇదెందుకంటున్నా అనుకుంటున్నారా? శారీస్ని మేనేజ్ చేయడం చాలా కష్టము. అంటే కట్టుకోవడం కానీ వాటిని మెయింటైన్ చేయడము, నీట్గా పెట్టడం, ఇవన్నీ చాలా కష్టమే. బట్ లుక్ కూడా అలాగే ఉంటుంది కదా, సో ఆ లుక్ కోసం ఇలాంటివి ఎన్నైనా చేసేయచ్చు. బట్ నాకు చిన్నప్పటి నుంచి బేసిక్గా అలవాటు లేనిది ఏదైనా ఉంది అంటే అది ఈ క్లాత్స్ వాష్ చేసుకోవడమే. సో ఇది నాకు చాలా కష్టమైన పని. బట్ ఇలా two three saris okay, and washing మిషన్లో వేసేవైతే వేసేయచ్చు. బట్ ఇవి లెనిన్ అండ్ చాలా సెన్సిటివ్గా ఉంది ఈ క్లాత్ చిఫాన్లో, కాబట్టి తప్పదు ఇలా వాష్ చేసేసుకున్నాను. ఇంకా ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత హెన్నా అయితే పెట్టేసుకుంటూ ఉన్నా. మీకు ఎలా ప్రిపేర్ చేసుకున్నా అనేది క్లియర్గా వీడియో కావాలి అంటే డిస్క్రిప్షన్లో ఇంతకు ముందుకు నేను ప్రిపేర్ చేసిన వీడియో అయితే ఉంది. సో డెఫినెట్గా అదైతే వాచ్ చేసేసేయండి. ఇంకా ఈ వైట్ హెయిర్ ప్రాబ్లం అయితే ఈ మధ్యకాలంలో యూనివర్సల్ ఇష్యూ అయిపోయింది, అందరికీ ఉంది. బట్ నాకు కొంచెం ఎక్కువగా ఉంది అనిపిస్తుంది. ఇలా అప్లై చేసేసుకొని హ్యాండ్ వాష్ చేసుకున్నా చూడండి ఎంత రెడ్గా అయిపోయిందో. అదే ఓవర్ నైట్ అయింటే ఇంకా బాగుండేదేమో. నేను ఇందాక చెప్పా కదా డిస్క్రిప్షన్లో ఒక వీడియో ఉంది అని, ఎలా అప్లై చేసుకోవాలో కూడా క్లియర్గా ఉంటుంది, ఒకసారి అయితే చెక్ చేసేసేయండి. నేను ఫ్రెష్ అయిపోయి వచ్చేసరికి మా వాడు స్కూల్ నుంచి కూడా వచ్చేసాడు.
Eight dash twenty four.
Okay.
వచ్చి డ్రెస్ మార్పిచ్చేసి వెంటనే ఇంకా పడుకోబెట్టేశాను అనమాట. మామూలుగా అయితే డైలీ ఈ పాటికి తినేసేదాన్ని కదా, బట్ ఇవాళ కుదరలేదు. ఇప్పుడు వెళ్ళి పడుకోబెట్టి వచ్చిన తర్వాత తినడానికైతే వస్తున్నా. ఇంతవరకు ఏం తినకుండా ఉన్నానా అని అనుకుంటున్నారా? అస్సలు కాదండి, నేను అసలు అలా ఉండలేను. మ్యాక్సిమం ట్రై చేస్తా లెవెన్ వరకు, లెవెన్ థర్టీ వరకు అలాగా. కానీ ఇంకా ఇప్పుడు టైం అయితే టూ థర్టీ అయిపోయింది. సో మార్నింగ్ నుంచి వేయించిన శనగపప్పు అంటే అదే వేరుశనగ గుళ్ళు ఉంటాయి కదా, అవి చట్నీ కోసం వేయించాను, అవి తిన్నాను. అండ్ అలాగే కాస్త ఫ్రూట్స్ కూడా తిన్నాను. ఇంకా బాక్స్ అయితే మా వాడిది ఎంటీగా వచ్చేసింది అంటే నాకు చాలా హ్యాపీ. పులిహోర కలిపి పెట్టేశాను అనమాట వాడికి ఒక్కటి. ఇంకా మా కోసం రైస్, పప్పు అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. బట్ పప్పుతో ఒక్కటి తినడం కొంచెం కష్టమే. మామూలుగా నా కోసం ఏదైనా రైస్ కాకుండా ప్రిపేర్ చేసుకునేదాన్ని. బట్ ఇవాళ ఈ పండ్లతోనే సరిపోయింది. హెన్నా పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఇంటిని క్లీన్ చేసి అవన్నీ చేసుకునేసరికి ఇంకా ఓపిక లేదు. అందుకోసం రైస్ అయితే కుక్ చేసేసుకున్నా ఆల్రెడీ. ఇంకా వాటిని పప్పుతో ఒక్కటి తినలేక ఇలా ఆమ్లెట్ అయితే వేసేసాను అనమాట. ఇంకా మా హస్బెండ్ కూడా తినలేదు, సో ఇద్దరికి కలిపేసి ఆమ్లెట్ అయితే ఒకటేసారి వేసేసాను. అదేంటోనండి ఆమ్లెట్ అస్సలు విరగకుండా వచ్చేస్తుంది నాకు. నేనే వాటిని ఇలా విరిచి మరీ ప్లేట్లో వేసేసుకుంటాను. ఇంకా తిన్న తర్వాత కాసేపు ఎడిటింగ్ అయితే చేసేసుకున్నా. ఇంకా ఈవినింగ్ స్నాక్ అయితే ఇలా ఆ కస్టర్డ్ది కేక్ అయితే ప్రిపేర్ చేద్దాము అనుకున్నా. సీరియస్లీ ఈ కస్టర్డ్ తినడం వల్ల సమ్మర్లో నేను బాగా స్ట్రగుల్ అయ్యాను. ఇంకా ఈ పౌడర్ చాలానే ఉంది, పెద్ద ప్యాకెటే తెచ్చేసాను అనమాట ఎప్పుడు ప్రిపేర్ చేసుకుందామని. బట్ ఇవాళ అయితే దీంతో కేక్ అయితే ప్రిపేర్ చేస్తున్నా. ఈ రెసిపీ అయితే నేను కూడా యూట్యూబ్లో చూసి నేర్చుకున్నదే. ఒక్కటైతే నిజమండి, ఏదైనా సరే చూసిన వెంటనే అస్సలు రాదు, మ్యాక్సిమం ప్రాక్టీస్ ఉంటేనే వస్తుంది. ఇంకా బేకింగ్ అన్నీ ఒకే చోట ఉండి ఉంటాయి కదా, నాకు కావాల్సినవన్నీ తీసుకొచ్చేసుకున్నాను. ఇక్కడైతే వన్ అండ్ హాఫ్ కప్పు గోధుమ పిండి తీసుకున్నా, వన్ కప్పు షుగర్ తీసుకున్నాను. ఇంకా next half cup custard powder అయితే తీసేసుకున్నా. ముందు పౌడర్స్ వేసుకునేవన్నీ వేసుకున్నాము అంటే కొంచెం ఇలా సీవ్ చేసుకోవడానికి బాగుంటుంది, అదే జల్లి పట్టుకోవడం కోసం. యాక్చువల్లీ నా దగ్గర ఉన్నదాంతో జల్లి పట్టేశాను. ఇంకా next one tablespoon baking powder and half tablespoon వంట సోడా, ఇవన్నీ వేసేసుకొని హాఫ్ కప్పు నూనెనైతే యాడ్ చేసుకున్నా. మీరు కావాలి అంటే బటర్ తీసుకోవచ్చు. ఇంకా హ్యాండ్ బ్లెండర్తో అయితే మిక్స్ చేసేస్తూ ఉన్నాను. నాకైతే ఇది బాగా హెల్ప్ అవుతుంది. ఇంకా దీనిలోకి వన్ కప్పు పాలు తీసుకున్నాను. కాస్త కాస్త వేసుకుంటూ కలిపేసుకోవాలి. ఒకటేసారి వేస్తే లూజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కావాలి అంటే మళ్ళీ చూసి వేసుకోవచ్చు. సో ఇలా హాఫ్ కప్పు వేసేసుకొని ఒకసారి అయితే మొత్తం బ్లెండ్ చేసేసుకుంటున్నా. ఇలా అయిన తర్వాత అయితే ఇంకా హాఫ్ కప్ ఉన్నాయి కదా మిల్క్, అవి కూడా వేసేసుకున్నాను. మొత్తం మళ్ళీ బాగా బ్లెండ్ చేసేసుకోవాలి. ఇది ఉండలు లేకుండా కలుపుకుంటేనే బాగుంటుంది, కేక్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. ఏదైనా సరే మనం బేసిక్ నేర్చుకున్నామంటే చాలు. ఇప్పుడు నాకు క్లియర్గా అర్థమైపోయింది అంటే ఎలా చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది అని. నేను కూడా చాలాసార్లు ఫెయిల్ అయ్యాను. కరోనా టైంలో చేసి ఉంటా కేక్, అన్నిసార్లు ఇంకా ఎప్పుడు చేసిందనేమో, డైలీ చేసుకున్నట్లే ఉండింది. అందులో ఊర్లో ఉండేవాళ్ళం కదా, రెగ్యులర్గా ఇలాంటివి ఏదో ఒకటి చేసుకుంటూ ఉండేవాళ్ళం.
ఇలా మొత్తం బాగా కలిపేసి ఇంకా మళ్ళీ ఏంటి అంటే అది రిబ్బన్ బ్యాటర్లో వచ్చిందా లేదా అని చూసుకోవడం కోసం స్పాచులాతో కూడా కలిపేసి ఒకసారి చూసుకుంటున్నాను. ఇప్పుడు నాకు బాగా అర్థమైంది అన్నాను కదా, అదేంటి అంటే ఎంత కప్పుకు ఎంత బేకింగ్ పౌడర్ వేయాలి, వంట సోడా వేయాలి, అండ్ బ్యాటర్ పర్ఫెక్ట్గా ఎలా కలుపుకోవాలి, అంటే మిక్స్ చేసేటప్పుడు మనం ఏమి ప్రాబ్లమ్స్ చేస్తాము, ఇవన్నీ కూడా ఎవ్వరు చెప్పినా మనకి ఎక్కవండి. మనం చేసుకునేటప్పుడు ఎక్కువ సార్లు చేస్తూ ఉంటాం కదా, ఆ టైంలో అలవాటు అయిపోతుంది అనమాట. ఇంక ఇక్కడైతే పాన్ ఇప్పుడు హీట్ చేస్తున్నా. నేను ముందుగా హీట్ చేశాను అంటే ఇది ప్రిపేర్ చేసుకోవడానికి టైం పడుతుంది కదా, అందుకోసం ఇప్పుడు వేడి చేస్తా ఉన్నాను. నెక్స్ట్ బటర్ పేపర్ అయితే ప్రిపేర్ చేసుకోవాలి కదా, కేక్ టిన్ కూడా చేయాలి. సో ఈలోపు ఇదంతా చేసేసుకోవచ్చు అనేసి ప్రీ హీట్కి అయితే పెట్టేశాను. ఇప్పుడు టైం వచ్చేసి ఫోర్ అవుతా ఉంది. ఈ వీడియో తీసేది లేకపోతే ఈ పాటికి కేక్ కూడా రెడీ అయిపోయేది. బట్ ఇంట్లో ప్రతి పని నేనే చేసుకుంటాను. అండ్ అలాగే ఈ వీడియో ఎడిటింగ్ కానీ షూట్ కానీ ప్రతిదీ నేను ఒక్కదాన్నే చూసుకుంటాను. అందుకోసమే నాకు చాలా లేట్ అవుతా ఉంది. అంటే వీడియో అనుకుంటే చాలు నాకు డబుల్ టైం అయిపోతుంది అనమాట. లేకపోతే చాలా త్వరగానే అయిపోయేది. ఇంకా మా వాడు కూడా నిద్ర లేచి వచ్చేసాడు.
డాడీ, నేను తాత సిమెంట్లో ఆడ శాండ్ ఆ పడదడ్డుల తడ అటు సైడ్ ఉంటుంది చూడు, ఆ శాండ్ ఆ నేను ఇట్లా తీసని తట్టినప్పుడు మౌంటైన్లు ఎట్లా అయినాయి.
హ్మ్. హ్మ్. ఓకే. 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 ఇది అలా ఉందా?
ఇది అలా ఉంది.
ఓకే.
చూసారు కదా, ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటాడు. అయితే బాగా ఇమాజిన్ చేసుకుంటాడు. అంటే ఇప్పుడు జరిగే సిచ్యువేషన్ని ఎప్పుడు దాంతోనే ఇమాజిన్ చేసి చెప్తూ ఉంటాడు అనమాట. ఇంకా నెక్స్ట్ కేక్ టిన్కి అయితే ఆయిల్ అప్లై చేసేసుకొని బటర్ పేపర్ కూడా వేసి దానికి కూడా ఆయిల్ అప్లై చేసేసి బ్యాటర్ని మొత్తం ఇందులోకి అయితే తీసేసుకుంటున్నా. ఇవాళ డాన్స్ క్లాస్ కూడా లేదు కాబట్టి ఇది ఇవాల్టి స్నాక్ అనమాట. అందులోనూ నాకు స్నాక్ బాక్స్కి ఏం పెట్టాలో కూడా అర్థం అవ్వట్లేదు. రోజు ఫ్రూట్స్ పెట్టినా సరే పిల్లలకి బోర్ కొట్టేస్తుంది. ఇక్కడ చూసారా, బ్యాటర్ని టేస్ట్ చేయడానికి నాకు పక్కన ఒక అసిస్టెంట్ చెఫ్ అయితే ఉంటాడు, అదే మా వాడండి. ఇంకా ఇలా మొత్తం వేసేసుకొని ఒక్కసారి ట్యాప్ చేసేసి ప్రీహీట్ చేసిన ప్యాన్లోకి అయితే పెట్టేశాను. ఇంకా మూత పెట్టేసి ఎయిర్ అంటే బయ లోపల నుంచి బయటికి రాకుండా కవర్ చేసేసాము అంటే పర్ఫెక్ట్గా కేక్ అయితే రెడీ అయిపోతుంది.
ఇంకా ఈ గ్యాప్లో అయితే ఇలా పెయింటింగ్ అయితే వేసేసాడు. ఈ పెయింటింగ్తో మాత్రం బాగా ఎంగేజ్ అవుతాడండి. నాకు అది చాలా హ్యాపీ అనిపిస్తుంది నిజంగా. అంటే ఇలా ఎక్కువసేపు చేయడం వల్ల రైటింగ్ కూడా భలే వస్తుంది. అందుకోసం నేను ఇంకా ఇటువంటివి అయితే బాగా ఎంకరేజ్ చేస్తాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ హోంవర్క్ అయితే స్టార్ట్ చేసేసాడు చేసుకోవడము. ఆ కేక్ రెడీ అయ్యేసరికి అయితే టైం పట్టేలా ఉంది కదా, అందుకోసం. ఇంకా టైం గురించి అంటారా, నేను అస్సలు చెప్పలేను, అప్పటికప్పుడు చూస్తానన్నమాట.
డెన్ అంటే
లయన్స్ హౌస్.
లైన్ హౌసా?
మా నేను తలరింపుట్లో మాన్సర్ తీస్తున్నా, మాన్సర్ తీసిన తలరింపుట్లో.
స్టార్టింగ్ నుంచి కూడా ఫ్లేమ్ అయితే మీడియం ఫ్లేమ్లోనే ఉంది. చెప్పా కదా టైం అయితే చూడలేను అనేసి. కొంచెం ఆ లిడ్ చిన్నగా అయినట్లు అనిపించి పెద్దదైతే క్లోజ్ చేశాను. బట్ ఇప్పటికి ఇది సెకండ్ టైం చూశాను అనమాట. అయితే పెట్టినప్పటి నుంచి మనం చెక్ చేస్తూ ఉన్నాము అంటే లోపలికి వెళ్ళిపోతుంది కేకు మధ్యలో. కాబట్టి మనం ఒక twenty five to thirty minutes అయితే నిరభ్యంతరంగా పక్కకు వదిలేయచ్చు. ఇంకా ఇలా మొత్తం అయిన తర్వాత తీసేసాను. టూత్ పిక్తో చెక్ చేసుకుంటా అంతే, ఇంకా వేరే ఏమీ ఉండదు నాకు ఐడియా. అలా చెక్ చేసుకున్నప్పుడు ఏమీ రాకపోతే కేక్ పర్ఫెక్ట్గా రెడీ అయినట్లు. అయితే చల్లారిన తర్వాత డిమోల్డ్ చేయాలి, బట్ అంతవరకు అయితే ఆగలేము. ఆల్రెడీ స్నాక్ టైము అయిపోయింది. ఇంకా లేట్ చేసాము అంటే నైట్ డిన్నర్కి ఎఫెక్ట్ పడుతుంది. కాబట్టి వెంటనే డిమోల్డ్ చేసేస్తా ఉన్నా. If in case time ఉంటే చల్లగా అయిన తర్వాతనే డిమోల్డ్ అయితే చేయండి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో కేక్ అయితే. ఇంకా పైన బటర్ పేపర్ను తీసేసి కట్ చేసుకొని తినేసేయడమే. ఒక్కటైతే నిజమండి, మనం ఎన్నిసార్లు ఎక్కువగా ఏది చేస్తూ ఉంటే అది ప్రిపేర్ చేయడం చాలా ఈజీ అయిపోతుంది. అందులో మైదాతో అయితే మ్యాక్సిమం చెయ్యను, ఎప్పుడు కూడా నేను గోధుమ పిండితోనే చేస్తూ ఉన్నా స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా. అలా అని ఏమైనా డిఫరెన్స్ వస్తుందా? అస్సలు రావట్లేదు కదా. కేక్ అయితే చాలా ప్లఫీగానే వచ్చేసింది. చూడండి, రిటర్న్ చేసి చూపిస్తున్నా. ఇంకా చల్లగా అయిన తర్వాత కట్ చేస్తే ఇంకా బాగుండేదేమో, బట్ చెప్పా కదా I can't wait. ఇంకా ఎంత ప్లఫీగా వచ్చింది చూడండి కేక్ అయితే. చూసారు కదా, అసలు ఎవ్వరికి తినబుద్ధి అవ్వదండి చెప్పండి. బట్ నేనైతే చాలా తక్కువగానే తింటాను. ఇలా కేక్ కానీ ఏదైనా డిజర్ట్స్ ప్రిపేర్ చేస్తే షుగర్ మ్యాక్సిమం అవాయిడ్ చేస్తా. ఇంకా టేస్ట్ అయితే చేయాలి కదా. అసలు ఎంత ఎమ్మీగా వచ్చింది అంటే ఇంకా చల్లగా అయిన తర్వాత తింటే ఇంకా బాగుంటుంది అనిపించింది. అంత బాగుందండి కేక్.
డెఫినెట్గా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో అయితే చెప్పడం మర్చిపోకండి. ఇంకా మా వాడికి అండ్ అలాగే మా వాడి ఫ్రెండ్కి కూడా కేక్ పీస్ అయితే ఇచ్చేసాను. ఎంత బాగా చెప్తాడంటే క్యూట్గా చెప్తాడు. బాగా నచ్చింది అంటే ఫింగర్స్ని ఇలా థంబ్నెయిల్ పెట్టేసి భలే చెప్తాడు. నాకు వాడికి ఏదైనా ఇచ్చినప్పుడు వాడి ఎక్స్ప్రెషన్ ఉంటుంది చూడండి, భలే నచ్చింది. ఇంకా మా వాడు కూడా చెప్పేస్తా ఉన్నాడు. సీరియస్లీ చాలా బాగుంది, ట్రై చేయండి. ఇంకా ఇలా పీసెస్లా చేసేసి మనం బాక్స్లో స్టోర్ చేసుకున్నాము అంటే ఒక త్రీ ఫోర్ డేస్ వరకు ప్రాబ్లమే ఉండదు స్నాక్ బాక్స్ పెట్టడానికి. ఇంకా ఈవినింగ్ కాసేపు పైన అలా ఆడిపించడానికనైతే పైకి అయితే వచ్చాము. ఎంతైనా పిల్లలకి పిల్లలంటే భలే ఇష్టం కదా. ఇలా ఒక వన్ అవర్ దాకా అయితే ఇక్కడ స్పెండ్ చేసేసాము ఇవాళ. ఎంత మంచిగా ఆడుకున్నారో. ఇవాళ ఇంకా డ్యాన్స్ క్లాస్ కూడా లేదు కదా, సో ఇంకా చిల్ అవుతా ఉన్నాడు. ఇలా ఆడుకోవడం ఇష్టం అనమాట డ్యాన్స్ క్లాస్కి వెళ్ళే కంటే కూడా. బట్ రోజు ఇలా ఉండదు కదా సిచ్యువేషన్, అందుకోసం డ్యాన్స్ క్లాస్. ఇంకా కిందికి వచ్చిన తర్వాత నైట్కి డిన్నర్ ఏదో ఒకటి ప్రిపేర్ చేయాలి కదా. సో మొన్న బయటకు వెళ్ళినప్పుడు ఇవి తీసుకొచ్చాను బేబీకార్న్. సో వీటితో అయితే బేబీకార్న్ కర్రీ అయితే చేసేస్తా ఉన్నా. ఎంతమందికి ఇష్టం చెప్పండి బేబీకార్న్ కర్రీ? దీనికోసం అయితే టూ ఆనియన్స్ని ఇలా కచ్చాపచ్చాగా పేస్ట్ చేసి పక్కన పెట్టుకున్నాను. అండ్ అలాగే టమాటా, కొన్ని క్యాష్యూస్ను కూడా మిక్సీ వేసి పక్కన పెట్టేసుకున్నా. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ని వేసేసుకొని ఇలా చిన్నగా కట్ చేసుకున్న బేబీకార్న్ మొత్తం వేసేసుకుంటున్నాను. ఇలా ఒక three to four minutes fry చేసాము అంటే సరిపోతుంది. కొంచెం కలర్ చేంజ్ అయితే చాలన్నమాట. ఇప్పుడు బేబీకార్న్ మొత్తం కూడా వేరే బౌల్లోకి అయితే తీసేసుకుంటున్నాను. అదే ప్యాన్లో ఆయిల్ ఎలాగో ఉంది కదా, సో ఇంకా అందులోకి మనం ఇందాక ఆనియన్స్ని మిక్సీ వేసుకున్నాం కదా, ఆనియన్స్ కూడా వేసేసుకున్నా. అది కొంచెం అంటే కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసేసుకొని అందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసేస్తా ఉన్నా. అది కూడా పచ్చివాసన పోయేలా ఫ్రై చేసేసుకొని ఇందాక పేస్ట్లా చేసుకున్నాం కదా, క్యాష్యూస్ టమాటా వేసేసి ఆ ప్యూరీని మొత్తం కూడా యాడ్ చేసేస్తూ ఉన్నా. ఇదంతా బాగా కలిపేసి మూత పెట్టేసి కొంచెం ఆయిల్ పైకి తేలే వరకు కుక్ అవ్వనివ్వాలి. ఇప్పుడు ఇందులోకి పసుపు, ఉప్పు, కారం వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇవంతా కొంచెం కలిపి ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి కాస్త వాటర్ని కూడా వేసేసుకొని మళ్ళీ బాగా కలిపేసి మూత పెట్టేసి ఉడకనివ్వాలి. ఇప్పుడు మనం ముందుగా వేయించి పెట్టుకున్నాం కదా బేబీకార్న్ని మొత్తం కూడా వేసేసుకొని కొంచెం ధనియా పొడి, కసూరి మేతి నేనైతే ఇంట్లో ప్రిపేర్ చేసిన మేతి నీళ్ళండి ఇది, ఇంకా దాన్నే వాడతాను. మళ్ళీ సపరేట్గా కసూరి మేతి అని ఏం తెచ్చుకోను. ఇవన్నీ వేసి కలిపి బేబీకార్న్ ఉడికే వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. అంతే, కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా ఎంత మంచిగా గ్రేవీ వచ్చేసిందో. అండ్ మనము క్యాష్యూస్ కూడా వేసాం కదా, అదంతా మంచి గ్రేవీలా వచ్చేసింది. అయితే ఇవాళ కేక్ పుణ్యమా అని నా టైం అయితే క్రాస్ అయిపోయింది. పైన ఆడుకోవడానికి అలా వెళ్ళా కదా, సో లేట్ అయిపోయింది డిన్నర్ అయితే. ఇంకా నేను కూడా అందరితో పాటు తినేసేయడమే ఈరోజు. నేను పూర్తి డైట్లో ఉన్నాను అని చెప్పను, అలా అని అన్నీ తింటున్నా అని చెప్పట్లేదు కదా. నాకు కుదిరినంత వరకు నేను చేస్తూ ఉన్నా. ఇఫ్ ఇదంతా మనకు కుదరదు అని అన్నీ తినడం స్టార్ట్ చేసామనుకోండి చాలా కష్టం. అందుకోసం ఇలా నాకు ఎంతవరకు వీలైతే అంతవరకు మాత్రమే ఉంటున్నా అనమాట. ఇంకా చపాతీస్ ప్రిపేర్ చేయడం అయిపోయింది అంటే నెక్స్ట్ ఏముంటుంది చెప్పండి, తినేసేయడమే కదా. మంచిగా కర్రీ వేసేసుకొని కావాల్సినన్ని చపాతీస్, అంటే ఎక్కువ ఏం చేయను, పర్ఫెక్ట్గా మాకు కావాల్సినన్ని మాత్రమే చేస్తాను. ఇలా తీసుకొని కొంచెం కర్రీ పెట్టుకొని తింటే ఉంటుంది టేస్ట్. నిజంగా అండి ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో మీరే చెప్పేస్తారు ఎంత మంచిగా ఉందో. ఇంకా తినడం అయిపోయిన తర్వాత క్లీన్ చేయడం అయితే ఉంటుంది కదా. సో ఇంకా కర్రీస్ మిగిలినవన్నీ, అదే ఈ కర్రీ ఒకటే లేండి, ఒక కప్లోకి తీసేసి ఇంకా అన్నీ వాషింగ్కి అయితే వేసేసుకుంటున్నా. టేస్ట్ అయితే భలే కుదిరిందండి, బాగా తినాలనిపించింది. సో మిగిలింది ఇది ఇంత మాత్రమే, ఇంకా దీన్ని అయితే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. అంతే అండి ఇవాళ వీడియో అయితే. I hope ఈ వీడియో అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.